హీరో రామ్ చరణ్ ఫ్యాన్స్, నిర్మాత శిరీష్ల మధ్య చిలికి చిలికి గాలివానగా మారిన వివాదానికి నిర్మాత దిల్ రాజు ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఈ వివాదానికి సంబంధించి ఓ సినిమా ప్రమోషన్ కార్యక్రమంలో ఆయన వివాదానికి సంబంధించిన సుదీర్ఘ వివరణను ఇచ్చారు. హీరో రామ్ చరణ్ 2026లో చేయాల్సిన కొన్ని ప్రాజెక్టులకు సంబంధించిన స్క్రిప్ట్లను ప్రస్తుతం లాక్ చేస్తున్నామని, వాటిలో రామ్ చరణ్ ఏది చేస్తే బాగుంటుంది దాన్ని చూస్తున్నామని దిల్ రాజు చెప్పుకొచ్చారు. మరోవైపు ఈ వివాదానికి సంబంధించి నేను ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో ద్వారా అపార్థాలకు దారితీశాయి. దీంతో కొందరు మెగా అభిమానులు బాధపడినట్లు తెలిసింది. గేమ్ చేంజర్ కోసం రామ్ చరణ్ తమకు పూర్తి సమయం, సహకారాన్ని అందించారని, చిరంజీవి కుటుంబంతో తమకు ఎన్నో ఏళ్ల సాన్నిహిత్యం ఉందని, చిరంజీవి, రామ్ చరణ్ మెగా హీరోల ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా తాను ఎప్పుడూ మాట్లాడలేదని, ఒకవేళ నా మాటలు ఎవరి మనోభావాలను అయినా ఇబ్బంది పెట్టేలా ఉంటే క్షమించండి అని నిర్మాత శిరీష్ ఓ ప్రకటన విడుదల చేశారు. దీంతో గత కొద్ది రోజులుగా సాగుతున్న ఈ వివాదానికి తెరపడిందని సినీ వర్గాలు భావిస్తున్నాయి.